హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, నేను మొన్న మీకు టెలికాస్ట్ చేసినటువంటి హైదరాబాద్ మెట్రోలో ఒక రోజు అనే కాన్సెప్ట్ కోసం మెట్రోలో ట్రావెల్ చేస్తుంటే నాకు లక్డీకాపూల్ దగ్గర మెట్రో విండోస్లోంచి చక్కని దృశ్యం కనపడింది. ఇది నేను 30 సంవత్సరాల కిందట హైదరాబాద్ అంతా చూసేసాను. అయితే అప్పుడు ఈ లేవు, ఈ కొత్తగా ఉన్న ఏమిటి, రాజప్రసాదం ఏంటి, కుడివైపున రాజప్రసాదం కనపడింది ఏమిటా, దీన్ని మన ఛానల్ ప్రేక్షకుల కోసం షూట్ చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచన వచ్చి ఇంకా మరుసటి రోజునే మరి అసెంబ్లీ మెట్రో స్టేషన్ దగ్గర దిగి ఇదిగో ర్యాపిడో బైక్ కట్టించుకుని హుస్సేన్ సాగర్ దగ్గరికి, అంటే ఆ రెండు కూడా హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నట్టుగా మ్యాప్లో చూపించాయి అనమాట. అక్కడికి ర్యాపిడో బైక్ మీద బయలుదేరాను అనమాట. ఇదిగో దారిలో ఇక్కడ సిగ్నల్ పడింది. ఎదురుగా నాకు మహా సైనిక వీరుల అమరవీరుల స్తూపం కనపడింది. దాని మీద ఏదో క్యాప్షన్ కూడా చక్కని కలర్ఫుల్గా మరి ఉన్నాయి. ఏంటా అని చదివితే సారా జహాసే అచ్చా హిందూ సితా హమారా, వావ్, మహమ్మద్ ఇక్బాల్ గారి పాట చక్కని క్యాప్షన్ రాశారు. ఆ తర్వాత అదిగో మా ప్రయాణం ముందు జరిగింది. మరి హుస్సేన్ సాగర్ వైపు మేము వెళ్తున్నాం అనమాట. అదిగో అదిగో దూరంగా అదే రాజసౌధం. అది ఇంతకీ అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పరిపాలనా కార్యాలయం అనమాట. ఇది హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ సమీపంలో ఉంది. నిజాం నవాబుల పాలనా కాలంలో ఇది సైఫాబాద్ ప్యాలెస్ పేరుతో ప్రసిద్ధి చెందిందట. పాత సచివాలయం దగ్గర ఆధునిక వసతులతో కూడిన సౌకర్యాలు లేని కారణంగా తెలంగాణ ప్రభుత్వం ఆ భవన సముదాయాన్ని కూల్చివేసి దాని స్థానంలో అత్యాధునిక కొత్త కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకుందట. ఈ నూతన సచివాలయం భవన నిర్మాణ సముదాయం 2021 జనవరిలో ప్రారంభించి 2023 ఏప్రిల్ 30న ప్రారంభోత్సవం జరిగింది. ఆ విధంగా 617 కోట్ల రూపాయలతోటి దీర్ఘచతురస్రాకారంలో 28 ఎకరాలలో 26 నెలల్లో 265 అడుగుల ఎత్తున 635 గదులతో 6 అంతస్తుల్లో ఈ భవనం నిర్మించబడిందట. సచివాలయ భవనం పైన 4 రకాల 34 డోమ్స్ ఉన్నాయి. అవి దూరం నుంచి చాలా ఆకర్షణీయంగా కనపడుతూ ఉంటాయి. ఈ సచివాలయ నిర్మాణానికి డాక్టర్ ఆస్కార్ పొన్ని కాన్సెస్సో అనేవారు ఆర్కిటెక్ట్లుగా పనిచేశారు. నిజామాబాద్లోని కాకతీయుల కాలం నాటి నీలకంఠేశ్వర స్వామి దేవాలయం, వనపర్తి సంస్థానపు రాజప్రసాదంలోని శైలులు, అక్కడి గోపురాలు, గుజరాత్లోని సారంగపూర్లో ఉన్న హనుమాన్ దేవాలయ శైలులు ఆధారంగా ఈ భవనపు గుమ్మటాల నిర్మాణం జరిగాయట. ఈ సచివాలయంలో బయట వైపు ఆకర్షణీయంగా కనిపించే తాపడాలన్నింటినీ ఎర్ర ఇసుకరాతితోనూ, మధ్యలోని శిఖరం లాంటి బురుజును రాజస్థాన్ ధోల్పూర్ నుంచి తెచ్చిన ఇసుకరాతితోనూ నిర్మించారట. ఆ విధంగా మా ప్రయాణం ముందుకు సాగింది. ఇదిగో హుస్సేన్ సాగర్ దగ్గరకు వచ్చేసాం. మా ప్రయాణం టువర్డ్స్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కదా.
ఈ హుస్సేన్ సాగరు చాలా అందమైనటువంటి లొకేషన్ ఇది. మరి మధ్యన బుద్ధుడు అది ఉండి కూడా మరి చాలా చక్కగా టైంపాస్ చేయడానికి సాయంకాలం పూట చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా చూడవలసిన చాలా ఉన్నాయని నేను గత ఎపిసోడ్లోనే చెప్పాను. మనం హైదరాబాద్ వచ్చినప్పుడు ఒకరోజు పూర్తిగా, ఒకరోజు కూడా సరిపోదేమో, 2 రోజులు పూర్తిగా హుస్సేన్ సాగర్ దగ్గరికి క్యాంప్ వేసుకుంటేనే మనం అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా, అది ఎన్టీఆర్ గార్డెన్ కానీ, పబ్లిక్ గార్డెన్ కానీ, మరి ఈ సెక్రటేరియట్ కానీ అన్నీ కూడా మనం కవర్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ తీసిన తర్వాత నేను ప్రయాణం మరలా అసెంబ్లీ మెట్రో స్టేషన్ దగ్గరికి ర్యాపిడో బుక్ చేసుకుని తిరిగి ప్రయాణం అయ్యానమాట. దారిలో ఇదిగో ఈ పబ్లిక్ గార్డెన్ దగ్గర మరి ట్రాఫిక్ ఆగింది. ఇక్కడ అదిగో కుడివైపున దూరంగా చూసినట్లయితే అసెంబ్లీ భవనం, మరి ఈ శాసనసభ సమావేశాలు జరిగే ప్రాంతం అదే కదా. ఇది చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో. దీని ప్రక్కనే ఆర్కియలాజికల్ మ్యూజియం కూడా ఉంది, అలాగే పబ్లిక్ గార్డెన్ కూడా ఇక్కడ ఉంది. లెఫ్ట్ సైడ్ని లాల్ బహదూర్ స్టేడియం ఉంటుంది. ఇది చూడచక్కని ప్రదేశం, పెద్దగా ట్రాఫిక్ లేదు. నిజం చెప్పాలంటే ట్రాఫిక్ అంతా కూడా కూకట్పల్లి, మియాపూర్ ఆ ఏరియాలోనే, అంటే మాదాపూర్ ఆ సైడే ఎక్కువ ఉంటుంది, కొండాపూర్లోను. ఇక్కడ ట్రాఫిక్ తక్కువే అని చెప్పుకోవచ్చు ఈ ఏరియాలోను. అంటే హైటెక్ సిటీ సాఫ్ట్వేర్ అంతా కూడా ఆఫీసులు అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. అదిగో దూరంగా అదిగో కుడివైపుని అదే పబ్లిక్ గార్డెన్. లోపల ఎంతసేపు అయినా మనం రిలాక్స్ అవ్వచ్చు. చక్కని తోటలు, కొలను అవి కూడా ఉన్నాయి. అదిగో దూరంగా ఎదురుగా హజ్ ఆఫీస్. మరి ముస్లిం యాత్రికులు హజ్ వెళ్తానికి, మక్కా మదీనా వెళ్ళటానికి అక్కడే పర్మిషన్ అది ఇచ్చేవారు గతంలోనూ. ఇప్పుడంటే మన విజయవాడ వచ్చేసింది అనుకోండి, హైదరాబాద్లో ఉన్నవారికి అది అక్కడ పర్మిషన్ అది కూడా ఇస్తుందన్నమాట. ఆ తర్వాత మెట్రో ఎక్కేసాను. అసెంబ్లీ మెట్రో స్టేషన్ దగ్గర ఎక్కి వస్తుంటే నాకు అసెంబ్లీ కనపడింది మళ్ళాను. ఆ మెట్రో కిటికీల్లోంచి, మెట్రో ట్రైలు కిటికీల్లోంచి మరి ఆ దృశ్యాలను చిత్రీకరించి చాలా చూడముచ్చటగా అనిపించింది నాకు. అదే మిత్రులారా, ఇది వీడియో. మరి మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement channel subscribe చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.